Hi friends, welcome to my channel poojithateluguammayivlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఇల్లు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. మీ అందరికైతే స్వాగతం అండి మా ఇంట్లో. ఫ్రెండ్స్, ఇదైతే మా వంటగది అండి. మేము ఏడే వంట చేసుకుంటాం. ఇక్కడ వచ్చి వంటకు కావాల్సిన సామాను మొత్తం ఏడే పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చి నీళ్ళ బిందెలు పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చి సామాను పెట్టుకున్నాము. ఇది వచ్చి బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూము. ఇది డ్రెస్సింగ్ టేబుల్, ఇది టీవీ. ఇది వచ్చి మా హాల్ అండి. ఇదంతా మా హాలు. ఇది మా చిన్న పూజ గది. పూజకు సంబంధించిన సామాను మొత్తం నేను ఏడే పెట్టుకుంటాను. ఇది వచ్చి నా టైలరింగ్ మిషను. నేను ఎప్పుడన్నా నా బ్లౌజులు డ్రెస్సులు కుట్టుకోవాలంటే కుట్టుకుంటాను. ఇది వచ్చి కూలరు. ఇది వచ్చి ఫ్రిడ్జ్ మాది. మా ఇల్లు మొత్తం పైన అంతా అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. నిన్నటి వీడియోలో మనం పట్టకప్పు అదే ఒరుస్తుందనేసి పట్టకప్పుతున్నామని చెప్పాం కదా. పైన వరకే అలా కప్పాం ఫ్రెండ్స్, కానీ లోపలంతా ఆకైతే బాగా తినేస్తున్నది. చెదులు అయితే ఏదైనా తినేస్తున్నది, మొత్తం అయితే తినేస్తుంది ఫ్రెండ్స్. గుంజలు ఆకు మొత్తం తినేస్తున్నది. అలాగే మొత్తం ఇంటి మొత్తం కూడా అలానే ఉన్నది. వానలు వచ్చే లోపలైతే మేము ఈ ఆకు తీసేసి వేరే ఆకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉంది ఫ్రెండ్స్ మా ఇల్లు అయితే. లోపల బాగా వాన అయితే పడిందంటే ఇల్లు మొత్తం వరుస్తుంది, ఇదంతా రాలుతుంది. కొంచెం గట్టిగా గాలి తోలినా కూడా చెదులైతే రాలిపోతుంటుంది కింద. ఇప్పుడైతే బయట ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. ఇక్కడైతే నేను సామాను బట్టలు అవి ఉతుక్కుంటుంటాను. ఇది వచ్చి మా బాత్రూమ్. దీంట్లో అయితే వాటర్ పోసి పెట్టుకుంటాము నీళ్ళు వచ్చినప్పుడు.
ఇది మా ఇంటి వెనకాల. ఇక్కడైతే ఇదంతా మా బాబు అయితే ఆడుకుంటా ఉంటాడు. ప్లేస్లో అంతా ఇదంతా కూర్చొని ఆడుకుంటుంటాడు ఫ్రెండ్స్ మా బాబు. ఇదేనండి మా ఇల్లు. చూసారు కదా ఫ్రెండ్స్ మా ఇల్లు ఎలా ఉందో. మా ఇల్లు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.